ప్రాపర్ గా నిలబెట్టు బాబు. ఇంకేమైనా ఉన్నాయా సలహాలు? మిస్ అయినట్టు ఎవరైనా ఉన్నారా? స్టూడెంట్స్ ఎవరు మిస్ కాలేదు కదా?
అంతే కదా?
అంతలే. కొంచెం బయట బాబు బ్యానర్.
పట్టుకొచ్చి నా బ్యానర్ బాగా. రైట్, రెడీ, అందరు ఇక్కడ చూడండి. నా వెనక్కి రానా.
ఓకే.
రెడీ, స్మైల్, అందరు ఇక్కడ చూడాలా.
ఒక్క నిమిషం ఉండు బాబు, మొహం చూసుకొని.
రెడీనా
బాగా దూరం అయిపోయారే, చదువు చూడకుండా.
అన్న? మీరంతా జరగండి, అన్న కనపడ్డు. మీరు నువ్వు ఒక్కరో ముందుకు రానా. చాలు చాలు చాలు, ఎక్కువద్దు. మా క్లినిక్ రొంత వెనక్కి మా.
క్లినిక్
రైట్ రైట్, ఓకే, రెడీ. చూడండి అందరు ఇక్కడ. రెడీ రెడీ, అలానే ఉండాలి.
ఈ పక్క మెంబర్ ఎక్కువ ఉన్నారు, ఆ సైడ్ రౌండ్.
రెడీ, స్మైల్.
వేరే డైరెక్షన్ కూడా తీ.
తీస్తా, అన్ని డైరెక్షన్లు తీస్తా. అలానే ఉండండి. ఒక్కరు నవ్వరా? నవ్విన వాళ్ళకు ఒక ముక్క ఎక్స్ట్రా వేస్తాం.
ఇట్లా పెట్టండి
ఓకే, థమ్స్అప్.
ఇప్పుడు మన ఆడపిల్లలకు
ఫోటోలు తీసుకో.
అట్టే పట్టుకో బాబు.
ఇప్పుడు చైన్ వస్తుంది వాళ్ళకు.
బాబు, ఇంకో ఫోటో తీమా. అన్నా, అందరూ ఇట్లా పెట్టండి, తమ్ము గుర్తు
ఇంట్లో థమ్స్అప్.
అందరు థమ్స్అప్ అంటే పెట్టండి.
పెట్టండి, ఫోటోలు తీసినప్పుడు.
ఇట్లా పైకి పెట్ట,
ఆడపడుచులకి ఇస్తాను.
ఇట్లా పెట్టలే పడతాయి, ఇబ్బంది ఏంలే.
ఈ 5 మందికి ఇవ్వండి మీరు.
కనపడదు. మీరు వాళ్ళని ఇచ్చేసి వెనకుండే కనపడలేదు.
అదే ఇచ్చేసి పోవాలా?
ఇచ్చేసి నిలబడుకోండి.
రాకుండా.
వాళ్ళకి ఇబ్బంది లేదా?
శివ శివ, ఇచ్చేటప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి సపరేట్ సపరేట్ గ్రూప్ ఫోటో రాదు.
అట్టే తిమ్మంటాను. చూడండి ఇక్కడ. రెడీ? చూడండి ఇక్కడ. నువ్వు సూపర్, నువ్వు కేక. కాకుండా లేదు. ఓకే, కూర్చోండి కూర్చోండి, చెప్తాను. ఇవ్వండి.
వద్దు
కాదు బా.
పెట్టు.
శివ శివ శివ, వాళ్ళిద్దరు ఇది, మళ్ళీ ఒకరు ఇది కావాలంటే
ఇద్దరు వస్తారులేనా? రైట్ చూడండి, ఫస్ట్ వచ్చిన రెడీ చూడండి ఇక్కడ కొంచెం అలానే ఉన్నది.
బాగుండదు లేదు
వెయిట్ వెయిట్.
అది బాగా రాదు.
అవునండి.
నువ్వు సింగిల్ సింగిల్ అది అని.
ఇప్పుడు అందరికీ ఒక ఫోటో
అందరు కానీ నిలబడుకోండి, మీరంతా కూర్చోండి.
కూర్చోండి.
మా మీ మీ పిల్లల్ని మీ ఒళ్ళో పెట్టుకొని కూర్చోండి.
కొద్దిసేపు పట్టుకుంది ఫోటో తీసేప్పుడు పట్టుకుంది.
మీరు పెట్టే కదా నేను తీసేది, మీరు పెట్టండి ఇలా. చిన్న పట్టుకో, చిన్న ఫోటోలు చేస్తాం.
బాబు బాబు బ్యానర్ బాబు
బాబు పట్టుకోండి మా, అందరు ఇలా పెట్టండి. రెడీ, మీరు పెట్టండి అమ్మా అందరూ. రెడీ రెడీ, అందరు స్మైల్ ఇక్కడ చూడాలి. స్మైల్ అంటే నవ్వమని.
ఏ
రెడీ రెడీ, ఉండండి ఒక్క నిమిషం. ఎవరెవరు కళ్ళారు ఒక 5-6 ఫోటోలు నా తీసే. ఓకే,
వాళ్ళందరినీ రమ్మనండి.
రండి మా
పోండి మా, పోండి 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 పోండి.
అంతా మన ఫ్యామిలీ
మా లేట్ లేట్ చేస్తే మేలు.
నేను వచ్చిన హై స్కూల్ కాడికి
రండి, అందరూ రండి.
మేడం మీరు కూడా
అందరు వెళ్ళండి,
అయిపోవాలా అయిపోయేదాకా ఉండాలంటే మనం
మీరు వెళ్ళండి, మీరు కాదు అన్నా, వెళ్ళనా, వెళ్ళండి.
పోనా, మీరు కూడా లేండి.
ఏ సింగమలై, ఏ సింగమలై, ఏ చాకి
పడతారు పండి.
బాగానే ఇచ్చినారు.
ఇద్దరం పాప అది పెట్ట తిరిగిపోయింది.
నలుగురు
ఆ పాప తీసుకున్నాను, ఆ పాప
చేసినారు.
ఓ పని చేయండి,
ఆ పాప తీసుకున్నాను.
పైన అయితే
ఓకే.
కూడా లేదు.
చెట్టు కింద ఏం ఇబ్బంది లేదు.
తాగంటే తాగు, అన్నం తినాలి, అన్నం తినాలి, అన్నం వద్దు.
నేను ఇంకా వెనక్కి రావాలి.
నమస్తే మనకి మన సర్కిల్ ఏమైనా 30/9 కానీ 30/8 కానీ రిజిస్ట్రేషన్లు ఏమైనా ఉన్నాయి? ఆసుపత్రులు ఏమున్నాయి? రన్నింగ్ కండిషన్ అంతా ఎంత పడుతుంది? 1 ఎకర్ ఉందా, ఒక గుంటనా? ఎంత పడుతుంది నేను చెప్పిన ప్రైస్?
ముందు జరుపు శివ.
సార్ నాకు ఫోటోలు పెట్టి నాతో మాట్లాడాలి.
ఏ పడగొడతాను,
30/8.
పడిపోతుంది అది. ఆ ముందు జరుపు.
జస్ట్
జరగండి జరగండి, ఆయన జరగమను.
ఓకేనా, రెడీనా అందరూ?
తీసుకుంటా.
అలా ఉండండి.
మొత్తానికి ఫోటోలు బాగా చూస్తాను.
చిన్న లే.
లేరా నువ్వు?
బ్యాక్ వచ్చాను. నూరు వంతు stand.
Okay.
Ready ready, అందరు ఇక్కడ చూడండి. ఇంకా మీరు అంత బ్యాక్ వస్తారా? బాబు మీరు కొద్దిగా బ్యాక్ వచ్చేయండి. బాబుని అంత వెనక్కి తీసుకోండి. బ్యాక్. ఓకే రెడీ, అందరు ఇక్కడ చూడండి. చిన్న టైట్గా పట్టుకోండి. అలానే ఉండండి, అలానే ఉండండి. ఓకే.
నెక్స్ట్ ఇంకా భోజనాలు పోవడమే. అందరికీ thanks అబ్బా. మొత్తానికి కార్యక్రమం.